C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
నమస్తే viewers, I'm Doctor S G V Satya from Satya Unani Health Care, Hyderabad. మన కస్టమర్ కేర్ నెంబర్ వచ్చేసి eight zero seven four eight six eight two seven four. ఈ నెంబర్కి మీకు ఎటువంటి సలహాలు, సంప్రదింపులు యునాని వైద్యంలో కావాలనుకున్నా మీరు కాల్ చేయండి. కాల్ చేసినట్టయితే కనుక మీ డౌట్స్ వాట్సాప్లో పెట్టినట్టయితే కనుక ఇలా మేము ఎపిసోడ్స్లో వాటిని మేము క్లియర్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు మన నెక్స్ట్ డౌట్ ఒకటి తీసుకుందాము. వాళ్ళు ఏదైతే వాట్సాప్ చేశారో దాంట్లో వాళ్ళు చేసిన వాట్సాప్ ఏంటంటే, ఒకవేళ మేము యునాని వైద్యంలో కంప్లీట్గా ఈ డయాబెటీస్కి, హైపర్ టెన్షన్కి అంటే హై బీపీకి, తర్వాత హైపోథైరాయిడిజంకి అంటే థైరాయిడ్ లెవెల్స్ కనుక ఇంక్రీజ్ అయ్యి ఉంటే కనుక ఈ మూడిటికి యునాని మెడిసిన్ వాడాలి అని అనుకుంటే కనుక మేము ఇంగ్లీష్ వైద్యం సడన్గా మొత్తం వదిలేసి మీ దగ్గరికి రావచ్చా అని వాళ్ళ డౌట్. ఖచ్చితంగా అలా చేయకూడదు. మా యునాని మెడిసిన్ అనే కాదు, మన యునాని మెడిసిన్ కాకుండా వేరే ఏ యునాని I mean వేరే ఇతరత్ర సిస్టమ్స్ అయినా కానీ మీరు ఒక సిస్టమ్ నుంచి ఇంకో సిస్టమ్కి వెళ్ళేటప్పుడు సడన్గా ఎప్పుడు కూడాను ఆపకూడదు. ఇంగ్లీష్ మెడిసిన్ అసలు ఆపకూడదు. ఎందుకు అంటే ఇంగ్లీష్ మెడిసిన్ అనేది కెమికల్స్ అవి. సో ఈ కెమికల్స్ ఏం చేస్తాయంటే బాడీని మీకు ఎడిక్ట్ చేస్తాయి. అందుకే చూడండి, మీరు పొరపాటున ఏదన్నా మర్చిపోతారేమో కానీ ట్యాబ్లెట్ పొద్దునే వేసుకోవడం అనేది రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటారు. అది ఎందుకు అంటే ఒక ఒక హ్యాబిట్, ఒక అడిక్షన్ అయిపోతుంది అనమాట మీ బాడీకి అది. సో ఈ కెమికల్స్ అన్నవి ఎప్పుడైతే అడిక్ట్ అవుతాయో బాడీకి, సడన్గా కనుక మీరు కనుక అది ఆపేసినట్టయితే కనుక విత్డ్రాల్ సిండ్రోమ్స్ అని చెప్పి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అంటే మందులు ఆపేసినందువల్ల కొన్ని రోగాలు, కొన్ని సమస్యలు రావడం, ఆరోగ్య సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. అందుకే ఎవరైనా సరే ఒకవేళ మీరు ఇంగ్లీష్ వైద్యం కనుక తీసుకోవాలి అని అనుకుంటే కనుక డైలీ బేసిస్లో, ఇప్పుడు ఎప్పుడన్నా ఒకసారి ఒక త్రీ డేస్ కోర్స్ వాడారు, వన్ వీక్ కోర్స్ వాడారు, నో ఇష్యూ, అది అక్కడికి అయిపోతుంది. బట్ అలా కాకుండా వరుసగా లైఫ్ లాంగ్ మీరు కనుక కెమికల్స్ వాడాలి అని అనుకుంటే కనుక ఒకటికి వంద సార్లు ఆలోచించుకొని అప్పుడు అది స్టార్ట్ చేయాలి. బట్ ఒకవేళ స్టార్ట్ చేసేసారు, ఆల్రెడీ మేము ఒక వన్ టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాము, లేదా పదిహేను ఏళ్ళ నుంచి వాడుతున్నాము, లేదా ఇరవై ఐదేళ్ల నుంచి వాడుతున్నాము అని అనుకునే వాళ్ళు యునాని వైద్యుల్ని సంప్రదించినట్టయితే కనుక వాళ్ళకి ప్రత్యేకించి ఒక ప్ర ఒక ఒక పద్ధతిలో అవి మెడిసిన్స్ అన్నవి తగ్గించుకుంటూ ఆ తర్వాత స్లోలీ ట్యాపరింగ్ చేసుకుంటూ స్లోగా దాన్ని వీనౌట్ చేసుకుంటూ తగ్గించడం జరుగుతూ ఉంటుంది, ఆపేయడం జరుగుతుంది ఆ తర్వాత. అంటే ఈ సత్య యునాని హెల్త్ కేర్లో మనం చేసే ఇక్కడ పద్ధతి చూసుకుంటే కనుక యూజువల్గా మేము ఏం చేస్తుంటామంటే ఇన్సులిన్ తీసుకునే వాళ్ళకి డైలీ డైలీ చెక్ చేసుకోమని చెప్తుంటాము. ఎవరైతే ఇన్సులిన్ తీసుకోకుండా ట్యాబ్లెట్స్ వాడుతుంటారో వాళ్ళకి మేము వీక్లీ వన్స్ చెక్ చేసుకోండి అని చెప్తుంటాము ఈ షుగర్ లెవెల్స్ని. అదే హై బీపీకి వచ్చినట్టయితే కనుక వాళ్ళు డైలీ చెక్ చేసుకోవాలి బీపీ అన్నది. థైరాయిడ్ అయితే కనుక ఎవ్రీ టూ మంత్స్కో ఫోర్ మంత్స్కో వారి వారి యొక్క కండిషన్స్ని బట్టి చెప్పబడుతూ ఉంటుంది. సో ఇలా ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో, ఇలా చెక్ చేసుకున్న వాటి ఆ రీడింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మంత్లీ వన్స్ మాకు పంపించినట్టయితే కనుక మా దగ్గర ఎంతో ఎవ్రీ బ్రాంచ్లో ఒక యునాని డాక్టర్ ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళందరూ కూడాను అవి చూసి వాటిని బట్టి వాళ్ళకి నెక్స్ట్ ఎలా మెడిసిన్స్ తగ్గించాలి అన్నది చెప్తారనమాట. యూజువల్గా ఏంటంటే తినక ముందు షుగర్ లెవెల్స్ ఏవైతే ఉందో వన్ ట్వంటీ వరకు నార్మల్, తిన్న తర్వాత యూజువల్గా వన్ నైంటీ వరకు నార్మల్. మొన్న రీసెంట్లీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ జరిగిన సమ్మిట్ ఏదైతే ఉందో మన ఇండియాలో జరిగిందో దాంట్లో వాళ్ళు నిర్ధారించింది I think one twenty five వరకు నార్మల్ అని, ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ వచ్చేసి, పోస్ట్ లంచ్ బ్లడ్ షుగర్ వచ్చేసి టూ హండ్రెడ్ వరకు నార్మల్ అన్నట్టుగా వారు వాళ్ళు నిర్ధారించడం జరిగింది. టెన్ పాయింట్స్ ఫైవ్ పాయింట్స్ మనం తక్కువ పెట్టుకున్నా నష్టం లేదు కదా. సో అందుకని maximum one twenty one twenty five వరకు మీరు మేనేజ్ దాన్ని మేనేజ్ చేస్తూ ఉండాలి షుగర్ లెవెల్స్ని వాటిని. అండ్ బీపీ దగ్గరకు వచ్చినట్టయితే కనుక కింద బీపీ ఏదైతే ఉందో అంటే డయాస్టలిక్ బీపీ ఏదైతే ఉందో అది ఎనభై కన్నా కిందికి దిగకుండా, ఒకవేళ దిగినట్టయితే కనుక వెంటనే ఇంగ్లీష్ మెడిసిన్ సగం చేసుకుంటూ రావాలి అన్నమాట. ఇవన్నీ కూడాను మీకు ఎప్పుడైతే మీరు ఒక యునాని డాక్టర్ని అప్రోచ్ అవుతారో వాళ్ళు అన్నీ చెప్పడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఎలా ఎలా తగ్గించాలి, ఎలా ఎలా చేయాలి, ఇవన్నీ కూడాను చెప్తూ ఉంటారు. సో ఇలా ఏదైతే యునాని వైద్యంలో యూజువల్గా డయాబెటీస్కి కానీ, లేదంటే కనుక హై బీపీకి కానీ, లేదంటే కనుక హైపోథైరాయిడిజం కానీ మెడిసిన్స్ వాడతారో వాళ్ళందరూ కూడాను ఏం చేస్తుంటారంటే యునాని మెడిసిన్ అన్నది ఫుల్ ఫ్లెజ్డ్గా తీసుకుంటూ ఉంటారు. రీడింగ్స్ని బట్టి ఇంగ్లీష్ మెడిసిన్ అన్నది తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చి ఎట్ లాస్ట్ కంప్లీట్గా ఆపేస్తారు అనమాట. ఏం చేస్తారు మరి షుగర్ లెవెల్స్ కనుక కంప్లీట్లీ నార్మల్ అయిపోయి డౌన్ అయిపోతూ ఉంటే కనుక, అయినా కానీ ఇంగ్లీష్ మెడిసిన్ బలవంతంగా ట్యాబ్లెట్ మొండిగా వేసుకుంటే కనుక అనవసరంగా ఆరోగ్యం దెబ్బతింటుంది, ఐసీయూలో జాయిన్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి యునాని వైద్యం తీసుకునే వాళ్ళు దయచేసి అలాంటివి ఏమి చేయకండి. రెగ్యులర్గా చెక్ చేసుకోండి. ఇంట్లోనే ఇంట్లో మీ ఇంట్లో అవైలబుల్ ఉన్న గ్లూకోమీటర్తోనూ, తర్వాత డిజిటల్ మీకు బీపీ మెషిన్తోనూ, వీటితోనే మీరు చెక్ చేసుకొని వాటిలన్నింటినీ కూడాను ఖచ్చితంగా మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకు అంటే కొన్ని కొన్నిసార్లు యునాని వైద్యం ఇచ్చిన తర్వాత మా దగ్గర ఎంతోమంది పేషెంట్స్ చూసాం మేము, టూ డేస్లోనే ఇంగ్లీష్ మెడిసిన్ ఆపేయవలసిన పరిస్థితి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అలా ఎవరికైతే షుగర్ లెవెల్స్ బాగా డౌన్ అయిపోతుంటాయో, లేదంటే హై బీపీ బాగా డౌన్ అయిపోతుంటుందో వాళ్ళు ఈ ఇంగ్లీష్ మెడిసిన్ సంబంధించిన ఏదైతే మందులు ఉన్నాయో వాటిని ట్యాపరింగ్ చేసుకుంటూ వస్తూ ఒకవేళ ఎనభై కన్నా కిందికి దిగింది అనుకోండి, ఏది డయాస్టలిక్ బీపీ అన్నది, అప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ తగ్గించాలి. కానీ అదే ఎనభై కన్నా పెరిగింది అని అంటే కనుక ఇంగ్లీష్ మెడిసిన్ పెంచకూడదు. ఎందుకు అంటే ఎనభై నుంచి మొదలుకొని వంద లోపల వరకు కూడాను డయాస్టలిక్ బీపీ అన్నది నార్మల్ డిజిటల్ బీపీ మెషిన్లో చెక్ చేసినప్పుడు. సో అందుకని ఎనభై పైకి వస్తే కనుక ఇంగ్లీష్ మెడిసిన్ పెంచ దాన్ని మళ్ళీ పెంచకూడదు లేదా స్టార్ట్ చేయకూడదు. ఓన్లీ యునాని మెడిసిన్తోనే దాన్ని ఆ లెవెల్ లోపల కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఎక్కువ అవుతుంది అంటే యునాని మెడిసిన్ పెంచాలి, లేదంటే యాజ్ యునాని డాక్టర్స్ ఎలా మీకు సజెస్ట్ చేస్తారో దాని ప్రకారం వెళ్తూ ఉండాలి. సో ఇలా కనుక మీరు కంటిన్యూస్గా కనుక మానిటర్ చేసుకుంటూ మనం షుగర్ లెవెల్స్ని, హై బీపీ లెవెల్స్ని, తర్వాత హైపోథైరాయిడ్ లెవెల్స్ని వీటిలన్నింటినీ కనుక కంట్రోల్ చేసుకున్నట్టయితే కనుక అసలు ఈ ట్యాబ్లెట్స్ వల్ల, ఇంగ్లీష్ మెడిసిన్ వాడినందువల్ల, కెమికల్స్ వాడినందువల్ల ఎన్నైతే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో, ఎన్నైతే యాడ్వర్స్ రియాక్షన్స్ ఉంటాయో, లేదంటే కనుక బాడీ మీద దాని దానిపైన పడుతున్న ఏదైతే చాలా ఒక ఏమంటారు బాడీలోని ఆర్గన్స్ అన్నీ కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాయో, అలాంటి ఒక సిచ్యువేషన్ని మీరు చక్కగా బా దాటుకొని రావచ్చు. తర్వాత యునాని మెడిసిన్ వాడిన వాడినందువల్ల ఇంకొకటి పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే వాళ్ళ లైఫ్ స్పాన్ లైఫ్ స్పాన్ అనేది చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది, ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కనుక వరల్డ్ మొత్తంలో కూడాను ఎవరైతే హర్బల్ మెడికేషన్స్ తీసుకుంటుంటారో వాళ్ళ యొక్క లైఫ్ స్పాన్ కంపారిటివ్లీ కెమికల్స్తో పోల్చుకుంటే కనుక, కెమికల్ యూసేజ్తో పోల్చుకుంటే చాలా బెటర్గా ఉంటుందన్నమాట. సో అందుకని చక్కగా అందరూ కూడాను యునాని మెడిసిన్తో ఇలాంటి డయాబెటీస్, హైపర్ టెన్షను, తర్వాత హైపోథైరాయిడిజం లాంటి వందు వాటికి మందులు వాడండి, వాడి మంచిగా కంట్రోల్లో పెట్టుకోండి. ఇంకా మీరు డైట్ కనుక కంట్రోల్లో పెడితే పూర్తిగా రివర్సల్ కూడా చేసుకోవచ్చు. సో ఇంత చక్కటి యునాని వైద్యాన్ని చక్కగా మీ లైఫ్లోకి దాన్ని యాడ్ చేసుకోండి, యాడ్ చేసుకొని ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir. అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.